తన జ్ఞానం, గ్రహింపు శక్తిని ఇచ్చి భవిష్యత్తులో ఏం జరగబోతుందో చూపించాడు. దేవునికి స్తోత్రం. అండ్ ఈ రోజున దేవదూతలు ఎలాంటివి అంటే దేవుని సంకల్పాన్ని నెరవేర్చడంలో మనుష్యుల కంటే శక్తి జ్ఞానము కలిగినవై ఉన్నవి. దేవునికి స్తోత్రం. అందుకనే 8వ కీర్తనలో ఏమంటాడో తెలుసా? దేవదూతల కంటే మమ్మల్ని కొంచెం తక్కువ వారిగా చేశావు అంటాడు. అంటే ఏ విషయంలో అంటే శక్తి విషయంలోను జ్ఞానం విషయంలోను మనము దేవదూతల కంటే తక్కువ వారిగా ఉన్నాం. అందుకనే సొలొమోను లాంటి వారు, దావీదు లాంటి వారు ప్రజలకి న్యాయం తీర్చినప్పుడు ప్రజలేమన్నారో తెలుసా? రాజా, నీతి న్యాయాలను నీవు గ్రహించునట్లు దేవదూతల వంటి జ్ఞానం కలిగిన వాడవు అని ఆయన్ని ప్రశంసించారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుని గూర్చిన జ్ఞానం కావాలి అంటే మనం ఏం చేయాలో తెలుసా? అండ్ ఉదాహరణకి మనం ఒకరి పక్కనే ఒకరు కూర్చున్నాం కదా, ఒకరి హృదయంలో ఏముందో మరొకరికి ఏమాత్రం కూడా తెలియదు. దేవునికి స్తోత్రం. అలా తెలిస్తే గనక నాకు స్నేహితురాలుగానే ఉంటూ నా గురించి ఇలాంటి అభిప్రాయాలు నీలో ఉన్నాయా అని సంఘంలో ఉండగానే కొట్టేసుకుందామేమో మనం. దేవునికి స్తోత్రం. అలా మనం దెబ్బలాడుకోకూడదని దేవుడు మన ఆలోచనలకు కానీ, మన కోరికలకు కానీ, మన నిర్ణయాలకు కానీ ఎలాంటి భాషా శబ్దాన్ని ఇవ్వలేదు. దేవునికి స్తోత్రం. అంటే మీలో ఉన్న సంగతులు మీలో ఉన్న మనుషాత్మకి మాత్రమే తెలుసు. నాలో ఉన్న సంగతులు నా ఆత్మకి మాత్రమే తెలుసు, కానీ మీ ఎవ్వరికీ తెలియవు. దేవునికి స్తోత్రం. మరి దేవుడు కంటికి కనపడడు, ఆయన సిద్ధపరిచినవి చెవికి వినపడవు, మన హృదయానికి గోచరం కాదు కదా. మరి దేవుని సంగతులు మనకి ఎలా అర్థమవుతాయి అంటే మరలా దేవుడు దూతను పంపించవలసిన పని లేదు. కానీ సిలువ రక్తము చేత ఎవరైతే కడగబడ్డారో వారి దేహాన్నే దేవుని యొక్క ఆత్మ ఆలయముగా చేసుకుని నివసిస్తుంది గనక మీలో ఉన్న దేవుని ఆత్మ మీకు ఏం చేస్తుంది అంటే ఆయన గూర్చిన సంగతులు గ్రహించే శక్తిని ప్రసాదిస్తుంది. దేవునికి స్తోత్రం. అంటే మన దేవుడు ప్రేమ కలిగిన వాడు అని, ఆయన అసాధ్యాలను సుసాధ్యము చేయగలడు అని, ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు అని, ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడాలి అంటే మనం సిద్ధపడి ఉండాలి అని ఇలాంటి సంగతులు ఎలా గ్రహిస్తున్నాము అంటే దేవుని యొక్క ఆత్మ మనలో ఉండి అదృశ్యుడైన దేవుని గురించి గ్రహించే శక్తిని మనకి దయచేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం.
అండ్ ఇప్పటికే మీరు బైబిల్ చదువుతుండగా కొన్ని విషయాలు గ్రహిస్తున్నారు. మరి కొన్ని విషయాలు మీకు అర్థం కాకపోతే ఏం చేయాలో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడగాలి. దావీదు వలె, దేవా, నీ ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరవండి, నా హృదయాన్ని తెరవండి అని ఆయన సహాయం కోరినప్పుడు, ఏవైతే మనకి అర్థం కావట్లేదో సమస్తము కూడా మనము గ్రహించేలా దేవుని యొక్క ఆత్మ మనకి సహాయం చేస్తాది. దేవునికి స్తోత్రం. ఇక చివరిగా ఏమండి, దానియేలు గ్రంథం 9వ అధ్యాయం.